హరి ఓం లక్ష్మీనారాయణాయ. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు కలియుగ వైకుంఠమైనటువంటి యావత్ ప్రపంచము కూడా ఆ సర్వేశ్వరుని నిత్యం కొనియాడేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రసాదాలు తయారు చేసేటువంటి నెయ్యిలో జంతువుల యొక్క అవశేషాలకు సంబంధించినటువంటి అవశేషాలను కనుక్కున్నట్టుగా ప్రకటించడం యావత్ ప్రపంచము కూడా కొన్ని సెకన్ల పాటు స్తంభించిపోయింది. తేరుకోవడానికి కొంత సమయం తీసుకున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే ప్రకటించడాన్ని ఇది జరిగినటువంటి సంఘటనలో ఎంతటి వారినైనా సరే ఉపేక్షించకుండా తగిన శిక్ష పడే వరకు కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అంతకుమించి దేవాలయాల్లో ఈ తిరుమల తిరుపతి దేవస్థానములో రాజకీయ ప్రమేయం ఉన్నంత వరకు కూడా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఇలాంటి సంఘటన ఇప్పుడు జరిగిందంటే భవిష్యత్తులో చాలా ప్రమాదకరమైన స్థాయికి వెళ్ళబోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది మానవాళికి మంచిది కాదు, ధర్మానికి మంచిది కాదు. ఈ ధర్మం ఎప్పుడైతే గతి తప్పిందో ప్రకృతి ప్రకోపిస్తూ ఉంటుంది. గతంలో కూడా చూసాం, జియర వ్యవస్థను కూడా వీళ్ళు వారి చెప్పు చేతల్లో పెట్టుకునే విధంగా తయారు చేశారంటే ఇది ఉపేక్షించవలసిన విషయం కాదు. ఎందుచేతనంటే ఆ మధ్య ఒక వీడియోలో చూసాం మేము, అది అప్పటికి జరిగిపోయి నాలుగైదు రోజులు అవ్వడం వల్ల చిన్న స్పందనతో వదిలిపెట్టేశాం. అక్కడ ఉన్నటువంటి సాక్షాత్ జియ్యరు అక్కడ చైర్మన్ గారిని వెంకటేశ్వర స్వామితో పోల్చడం అన్నటువంటిది ఇది జియ్యర్ వ్యవస్థకే ముప్పది. ఒక రాష్ట్రపతి గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, గవర్నర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఒక దేవాలయానికో మఠానికో విచ్చేశారంటే భక్తి భావంతో వస్తారు. వారికి మంగళాశాసనాలు చేయటానికి మాత్రమే అక్కడ మఠాధిపతులు, పీఠాధిపతులు, జీయర్లు ఉన్నారు, అర్చక స్వాములు ఉన్నారు. అంతేగాని ఒక భక్తుల్ని భగవంతునితో కొలిచే విధంగా వ్యవస్థలను దిగజార్చేశారంటే ఇది హర్షించదగే విషయం మాత్రం కాదు. తప్పనిసరిగా అందరూ ఖండించాల్సింది. ఖండించడానికన్నా ముందు ఈ జరిగిన విషయంలో ఎంతటి వారినైనా సరే శిక్ష పడే విధంగా అందరూ ముందుకు రావాలి. మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఒక ప్రకటన ఇచ్చి ఊరుకోకుండా అందరినీ చైతన్యవంతులు చేసి భవిష్యత్తు కార్యాచరణను ఆలోచించాలి. మేము ముందుకు వస్తున్నాం. అంతేకాకుండా ఇలాంటి అవరోధాలు జరగకుండా ఉండాలి, ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉండాలంటే ఈ దేవాలయ వ్యవస్థ మీద రాజకీయ పెత్తనం పోవాలి. ఇంతటి విషయాన్ని బయటపెట్టినటువంటి ప్రభుత్వ త్రయం అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఈ ముగ్గురు కలిసి నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం దీని మీద చర్య తీసుకుంటే ఆ శ్రీవారి ఆశీస్సులతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తుల ఆశీస్సులు మీకు ఉంటాయి. మీకు భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంటుంది. కావున ఎంతటి వారినైనా సరే శిక్షించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని బయటకు వచ్చి ఈ అంశం మీద స్పందించడమే కాకుండా శిక్ష పడే వరకు కూడా మనం అందరినీ చైతన్యవంతులు చేసి ముందుకు సాగాలని పిలుపునిస్తున్నాం. హరి ఓం లక్ష్మీనారాయణాయ. మా నామధేయం గొడుగు వెంకట ప్రసాదాచార్యులు, తాళ్ళూరు మఠం మఠాధిపతి మరియు భారతీయ ధర్మ పరిషత్తు జాతీయ ప్రధాన కార్యదర్శి. జై శ్రీమన్నారాయణ.